నా తరపున ఒక 60 మందిని పెట్టినా మేడం. నేను కేసీఆర్ని గెలిపించాలని పట్టుబట్టినాము. కేసీఆర్ ఏమంటే అప్పుడు ఓడిపోయినప్పుడు మేము ఒక 6 నెలలు ఏడ్చినాం మేడం. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము కేసీఆర్ని గెలిపించాలని అనుకుంటున్నాము. ఆడేం చేసిండు రేవంత్ రెడ్డి వాడు మొన్న 26 గేట్లు ఇడిచిండు మేడం. మా ఇల్లుకు ముప్పు వచ్చినాయి. అప్పుడు కేటీఆర్ పోయి ఎందుకు గేట్లు ఇడిచినావా అని, నువ్వు ఒక్క గేటు 2 గేట్లు ఇడవాలి, మొత్తానికి మొత్తం ఒకటేసారి ఎందుకు ఇడిచినావా అని అన్నాడు మేడం. అప్పుడు వానికి మస్తు షాక్ ఇచ్చిందంట ఎవరు, కేటీఆర్. కానీ మాకు ఇప్పుడైతే మేము ఎట్టి పరిస్థితుల మేము కేసీఆర్ని గెలిపించాలని మేము పట్టుబట్టినాం.
అది అది
అవుతుంది కంపల్సరీ ఆయన గెలుస్తాడు.
ముసలోళ్ళని, ముసలమ్మని అందరినీ
ఆ,
ఆయన గెలిస్తే మేము బతికినట్టే.
కలుపుతాడు. అందరినీ
ఆ,
ఆయన
ఇంటింటికి నల్ల కనెక్షన్లు
ఎందుకు రేవంత్
గెలవాలి, ఆయన గెలిస్తే
తెస్తాడు.
రెడ్డి మీకు నచ్చలేడా?
మాకు రేవంత్ రెడ్డి మాకు అస్సలే నచ్చలేడు మేడం. ఆయన బూతు కుక్క బూతులే వాడు ఎత్తిన కంచి కుక్క బూతులు తిడుతున్నాం ఆయన కుక్క బూతులు తిడుతున్నాం.
ఆ, అవును. కరెక్టే.
ఆడు మాకు నచ్చలే, ఆడు చేసిన పనులు మాకు నచ్చలే, ఆడు మాకు అవసరమే లేదు.
మీరు
మేము
మీరు
కేసీఆర్ వస్తేనే
ఎట్టి
డెఫినెట్ గా కారుకి వేయండి అమ్మా.
బంగారు తెలంగాణ అవుతుంది. కేసీఆర్ బంగారు తెలంగాణ.
పరిస్థితుల కారుకు వేస్తా కేసీఆర్ అని గెలిపిస్తా. కేసీఆర్ సార్ని, ఆయన ఒక తండ్రి మాకు, ఆయన గెలిపిస్తా.
ఓకే.